బృందావన మిత్రులకు స్వాగతం. ఈ వీడియోలో అందమైన ఇంటిని చూపిస్తాను రండి, నాతో పాటు మీరు కూడా చూద్దరుగాని. ఈ ఇల్లు మా పెద్దక్క స్నేహితురాలిది. సుమారు నలభై ఐదేళ్ల క్రితం వీరు మా అక్క కలిసి చదువుకున్నారు. అయినా వీరి ఆ స్నేహబంధం నేటికి కొనసాగుతోంది. ఇంటిని చూసి ఇల్లాలని చూడండి అని పెద్దలు ఊరికే అనలేదండి. ఈ ఇంటిని చూసిన తర్వాత నాతో పాటు మీరు కూడా ఆ మాట నిజమని ఒప్పుకుంటారు. కనువిందు చేస్తూ పచ్చని ప్రకృతి ఆహ్వానం పలుకుతూ ఉంటే ఆహా, గృహమే కదా స్వర్గసీమ అనే మనసులోని భావం నా నోటి నుండి బయటకు వచ్చేసింది. హాలులో గ్లాస్తో చేసిన టీపాయ్ని చూడండి, ఎంత కళాత్మకంగా ఉందో. నేను ఇంటిని పరిశీలిస్తూ ఉంటే మా అక్క వాళ్ళు ప్రకృతిని చూడడంలో మునిగిపోయారు. గుమ్మానికి ఉన్న హ్యాండిల్ కూడా వినాయకుని తొండం ఆకారంలో ఎంత చక్కగా ఉందో చూడండి. అరే, కుర్చీలను చూసారా ఎంత అందంగా ఉన్నాయో, ఎంత బాగున్నాయో ఈ షేపు అది చూడండి. నేనైతే ఎక్కడా చూడలేదండి ఈ మోడలు. హాలులో సోఫాల వెనకాల పెళ్లి ఊరేగింపు. ఫర్నిచర్ని బొమ్మల్ని ఎంత చక్కగా సెలెక్ట్ చేశారో చూడండి. ఏదో కొనేసాం పెట్టేశాం అని కాకుండా ప్రతి వస్తువు ఎక్కడ ఏది ఎలా పెడితే బాగుంటుందో అంత వివరంగా సెలెక్ట్ చేసి తీసుకున్నారు. ఈ గోడకు గోకులంలో గోవుల మందతో శ్రీకృష్ణుడు కొలువు తీరి ఉన్నాడు. రండి డైనింగ్ హాల్ వైపు వెళ్దాం. ప్రతి చోట ప్రతీదీ చాలా కళాత్మకంగా తీర్చిదిద్దారు.
అది మా అమ్మగారి కవ్వం అండి.
చూసారా ఎంత గుర్తుగా చక్కగా దాచుకున్నారు.
అది ఇదేమో డాక్టర్ గారు వాళ్ళ అమ్మమ్మ గారిది.
వాళ్ళ అమ్మగారి కవ్వం, వాళ్ళ శ్రీవారి అమ్మమ్మ గారి కొంచెం వాళ్ళ గుర్తుగా చాలా చక్కగా దాచుకున్నారు చూడండి.
ఎంత చక్కగా పెట్టుకున్నారు ఈ బొమ్మని. నా మనవరాలు నా బాడీ పీకేసిందండి, అందుకని హనుమంతరావు గారు నన్ను ఏదో బతిమాలుతున్నట్టు పెట్టుకున్న, ఖాళీగా ఉండకుండా వేసుకున్న మేక అనమాట, కిచెన్ గుర్తుగా. మేము నాన్ వెజిటేరియన్స్ కదా, అది మేక.
మేక.
ఇది వీళ్ళిద్దరికి పెళ్లి చేసి ఇక్కడ తగిలించుకున్నాను.
చూడండి, ఇవి కూడా లాంతర్లు ఎంత బాగా అలంకరించుకున్నారో. దీనికి ఏమైనా కథ ఉందా?
అమ్మాళ్ళే గుర్తుగా ఉండాలని కొనుక్కున్నాను.
కరోనా టైంలో సర్దుతుంటే బయటపడ్డ వీటిని వాళ్ళ అమ్మ వాళ్ళ గుర్తుగా ఈ విధంగా మార్చుకున్నారట. ఒకే చెక్కపై చెక్కిన దశావతారాలు, దానికి చుట్టూ లైట్స్ వీళ్ళు అరేంజ్ చేయించుకున్నారు. దేవుడి మందిరాన్ని చూడండి ఎంత బాగా నిర్మించుకున్నారు. అందులో ఫోటోలు అవి కూడా చక్కగా అమర్చుకున్నారు.
మందిరానికి రెండు వైపులా అద్దం బిగించారు. అలా చేయడం వలన లోపల వైపు మనం తొంగి చూస్తే రెండు వైపులా ఉన్ ఎన్నో దీపాలు వెలుగుతున్నట్లుగా అనుభూతి కలుగుతుంది. ఈ ఐడియా చాలా బాగుంది కదండి.
పూజలు చేయ పూలు తెచ్చాను, నీ గుడి ముందే నిలిచాను, ఈయరా దర్శనము రామా.
మందిరానికి కింద పూజా సామాన్లు పెట్టుకోవడానికి వీలుగా విడివిడిగా అరలు ఉండే విధంగా మందిరాన్ని చేయించుకున్నారు. మందిరం పైన పండగలప్పుడు పూల అలంకరణకు, వినాయక చవితికి పాలవెల్లి తగిలించుకోవడానికి వీలుగా హుక్కు పెట్టి చెక్క ముందుకి వెనక్కి జరిగే విధంగా చేయించుకున్నారు. దీన్ని వాళ్ళ ఫ్రెండ్ రాసి ఇచ్చారట. దాన్ని కూడా చక్కగా ఫ్రేమ్ చేసి ఇక్కడ అమర్చుకున్నారు. అబ్బా, బెడ్ లైట్ని కూడా వదలలేదుగా. మెటల్తో దాని చుట్టూ ఫ్రేమ్లా చేయిస్తే లైట్ వేసినప్పుడు దాని ప్రతిబింబం గోడపై పడి ఎంత అందంగా ఉందో చూడండి.
ఇది చెక్ వుడ్ అండి, వుడ్తో తయారు చేసిన మా తోట గోకులంలోని వుడ్డే, వుడ్ మీదే ఇట్లా చెక్కి ఇట్లా క్లే అండి, ఇది క్లేతో చేసి పెయింటింగ్ వేసింది.
వావ్, వుడ్ మీద ఆ విధంగా చెక్కారండి. ఆహాహా, కానీ మనమైతే పనికి రాదు అని పాడేస్తాం, కానీ ఏం లేదు, అన్నీ పనికొస్తాయి అన్నట్టు ఈ దిమ్మని అంత కళాత్మకంగా తీర్చిదిద్దారు. ఏ మూల చూసినా ఎక్కడ చూసినా చక్కగా సుందరాత్మకంగా ఎంత మంచిగా డెకరేట్ చేశారో.
ఫార్టీ ఇయర్స్ బ్యాక్ మా ఫ్రెండ్ సంజయ్ అని ఉంటారండి, తను బెంగళూరు నుంచి చాలా కష్టపడి తెచ్చారు.
ఇది డైనింగ్ హాల్ పక్కన బాల్కనీ. ఇంటిలో ఎటు నుండి చూసిన చక్కని పచ్చని ప్రకృతి మనకి కనువిందు చేస్తూ చల్లని గాలి వీస్తూ మైమర్పిస్తుంది.
సీతాదేవి అడవిలో ఉన్నప్పుడు ఆ చెట్టు కింద రావణాసురుడు తీసుకెళ్ళినప్పుడు అండి భోజనం చేసి చేతులు కడుక్కుని ఇల్లిచ్చారంట. ఆ మెతుకులు పడతాయి.
భోజనాలు వడ్డిస్తూ పుట్టగొడుగుల పుట్టుక గురించి వివరించారు. అది వారి తోటలో మొలిసినవేనని చెప్పారు. విజయవాడ నుంచి వైజాగ్ వెళ్తున్నాం అని రాణిగారికి చెప్పగానే, రండి మా ఇంట్లో దిగండి, రెండు రోజుల నుండి వెళ్దురు కానీ అని అన్నారట మా అక్కతో. మా వాళ్ళమంతా ఉన్నాం అన్నారు. ఏం పర్లేదు రండి అని ఆహ్వానిస్తే, ఉండం కానీ చూసి వెళ్తాం అంటే కోప్పడి భోజనానికైనా రావాల్సిందే అంటే సరే చాలా సింపుల్గా చేయండి. ఆ మాటకి అనుగుణంగా టేబుల్ దగ్గర పళ్ళేల్లో సింపుల్గా వడ్డించినట్లు చేసి ఐటెం తర్వాత ఐటెం పెడుతూనే ఉన్నారు. లాస్ట్లో పెట్టిన స్వీట్ అయితే నేనెప్పుడు నా జన్మలో తినలేదండి. చాలా బాగుంది, ఏంటా అని ఆలోచిస్తూ తిన్నా. కానీ ఆ స్వీటు దేంతో చేశారో వారు చెప్పగానే అందరం ఆశ్చర్యపోయాం. ఆ స్వీటు వెదురు బియ్యంతో చేశారట.
హ్యాండ్ వాష్ బాటిల్ని, నాప్కిన్ హోల్డర్ని, టిష్యూ పేపర్ హోల్డర్ని కూడా చూసారా ఎంత బాగున్నాయో, ఎంత మంచి సెలెక్షన్.
చంద్రుడి కింద నక్షత్రాలు అట్లా రాలి పడినట్టు, ఏంటి తంబురు వాయిస్తా నారదుడు, నారదుడు కాదు నందీశ్వరుడు తంబురు వాయిస్తున్నాడు. అట్లా ఏదో ఇప్పుడు రాదు.
ఆ ఐడియాతో మీరు అలా తెప్పించుకున్నారు.
మీరు చెప్పండి వర్డ్స్ మంచి మంచి చాక్లెట్స్ తీసేసాను.
అంటే నేను అనుకున్నది ఏంటంటే.
గుమ్మం పైన తాటి టెంకతో చేసిన ఆంజనేయుల స్వామివారి బొమ్మ. రండి పైకి కూడా ఎక్కి పైన ఎలా ఉందో చూసొద్దాం. మా అక్కతో పాటు మమ్మల్ని వారి ఇంటికి ఆహ్వానించి మంచి ఆతిథ్యాన్ని ఇచ్చిన ఈ దంపతులకు మా నమస్సుమాంజలు. పొలంలో పండించిన కూరగాయలు తింటూ, పెంచిన పశువుల కల్తీ లేని పాలు, పెరుగు, నెయ్యిలను వాడుకుంటూ, రిటైర్డ్ లైఫ్ కాలుష్యం లేకుండా స్వచ్ఛమైన గాలి పీలుస్తూ ఆరోగ్యకరమైన జీవితం గడుపుతున్నారు. అవసరమైతే పది నిమిషాల్లో సిటీకి చేరేటట్టుగా ప్లాన్ చేసుకున్నారు. ఇంకా ఇరవై ఏడు నక్షత్రాలకు సంబంధించిన చెట్లను నాటి నక్షత్రాల తోటను కూడా పెంచుతున్నారు. చెప్పాలంటే వారి గురించి ఇంకా చాలా ఉంది. ఇదిగో ఇది కదంబ వృక్షం యొక్క పువ్వు. అమ్మవారికి చాలా ఇష్టం ఈ మొక్క అంటే. పక్కనే తామర పువ్వుల కొలను చాలా బాగుంది కదండి. వారి పేర్లు తప్ప మిగతా విషయాలు అంటే ఊరి పేరు, వృత్తి విశేషాలు చెప్పి వారిని ఇబ్బంది పెట్టడం నాకు ఇష్టం లేదు. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ధన్యవాదాలు. మీ రుక్మిణి.